రామారావుగూడెం 2019లో kotaru abbaya chowdary గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి denduluru మండలంలోని రామారావుగూడెం గ్రామం యొక్క దశాదిశ రెండూ మారిపోయాయి. ఈ గ్రామానికి mla abbaya chowdary గారు గతంలో ఎవ్వరూ చేయని అభివృద్ధితో పాటు 20 కోట్ల రూపాయల సంక్షేమాన్ని అందించి అండగా నిలిచారు.
ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వచ్చేసింది.
mla abbaya chowdary గారు రామారావుగూడెంలో 40 లక్షల రూపాయలతో గ్రామ సచివాలయాన్ని,
మాది రామారావుగూడెం అండి. నా పేరు నేతల సహదేవుడు. అప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి చాలా డెవలప్ అయింది. అబ్బయ్య చౌదరి గారు డ్రైనేజీలు పోయించారండి, గ్రామ సచివాలయాలు కట్టించారు, రోడ్లు పోయించారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, ఇల్లు పట్టాలు ఇచ్చారు. మాకు అమ్మఒడి పథకం వస్తుందండి, రైతు భరోసా, చేయూత పథకం ఒకటి, జలగళ బోర్లు ఇచ్చారండి మా గ్రామంలో.
21,80,000 రూపాయలతో రైతు భరోసా కేంద్రాన్ని నిర్మించారు.
పేరు కొత్తపల్లి శ్రీనివాస్, మాది రామారావుగూడెం, denduluru మండలం. జగన్ గారి పాలన చాలా బాగుంది. అబ్బయ్య చౌదరి గారు బాగా చేస్తున్నారు. డ్రైనేజీ పోయించారు, సీసీ రోడ్లు వేయించారు, సచివాలయం కట్టించారు, రైతు భరోసా కేంద్రం కట్టించారు. మాకు అమ్మఒడి కూడా పడుతుంది. ఇదివరకు మేము denduluru వెళ్ళి మీ సేవ చుట్టూరు 10-15 రోజులు తిరిగేవాళ్ళమండి. కానీ ఇప్పుడు అలా కాదు, వెంటనే వెళ్తాం, లేదంటే మా వాలంటీర్ని తీసుకుని వెళ్తే ఇమీడియట్లీ పని అయిపోతుంది. రైతు భరోసా కేంద్రం కూడా బాగుంది, రైతు భరోసా పడుతుంది, జలకల పడింది. అబ్బయ్య చౌదరి గారు రావాలనుకుంటున్నాను.
మనబడి నాడు నేడు కార్యక్రమం కింద 36 లక్షల రూపాయలతో ఇక్కడి ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్కూళ్లకి దీటుగా తీర్చిదిద్దారు.
Name is Tanusri. My village name is Ramaraogudem. My school name is MPPS school. మా స్కూల్లో చదువుకోవడానికి బుక్స్ ఇచ్చారు, యూనిఫామ్స్ ఇచ్చారు, చిక్కీలు ఇచ్చారు, బెల్ట్స్ ఇచ్చారు, బూట్లు ఇచ్చారు. మధ్యాహ్నం భోజనం బాగుంటుంది. క్లాస్ రూమ్కి ఫ్యాన్లు, బెంచ్లు, విండోస్ సౌకర్యాలు కలిగించిన mla గారికి, జగన్ మామయ్య గారికి thanks.
గ్రామంలో సుమారు 2,25,00,000 రూపాయలతో సీసీ రోడ్లను,
సీసీ రోడ్డు మా రామారావు మలకచర్ల యాత్ర ముప్పవరం పంచాయతీ కలిపి సీసీ రోడ్లు పోసాం. మా ఊరికి అంత మంచి పని చేసిన అబ్బయ్య చౌదరి గారు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం.
25 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్లను నిర్మాణం చేయించారు. 10 లక్షల రూపాయలతో ఇంటింటికి కొళాయిలను ఏర్పాటు చేయడంతో పాటుగా 20 లక్షల రూపాయల గడప గడపకు మన ప్రభుత్వం నిధుల ద్వారా ఎన్నో అభివృద్ధి పనుల్ని చేయించారు. రైతన్నలకు వైఎస్ఆర్ జలకళ ద్వారా 19 బోర్లను వేయించడంతో పాటు 5 లక్షల రూపాయలతో ప్రజలకు నీటి అవసరాల కోసం బోరును ఏర్పాటు చేశారు. అలాగే 28 లక్షల రూపాయల వ్యయంతో 2 నూతన అంగన్వాడీ కేంద్రాలను నిర్మిస్తున్నారు. నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కార్యక్రమంలో భాగంగా రామారావుగూడెం గ్రామంలోని 59 మంది అక్క చెల్లెమ్మలకు జగనన్న కాలనీలో సొంతిళ్లను నిర్మిస్తున్నారు.
నా పేరు పరస ఉమాదేవి అండి. మాది మలకచర్ల గ్రామం. మేము ఇల్లు లేనప్పుడు మాకు జగనన్న
ఇల్లు స్థలం ఇచ్చారండి. ఇల్లు కట్టుకోమని డబ్బులు ఇచ్చారండి.
అబ్బయ్య చౌదరి గారు బోరేయించారండి.
ఆసరా పడిందండి, రుణమాఫీ పడినాయండి.
నా బిడ్డ కంటే అన్ని మిక్కులు నాకు ఇల్లు ఇచ్చాడండి. నా బిడ్డలకి ఉండటానికి నాకు పింఛను ఇస్తున్నాడండి.
అబ్బయ్య చౌదరి గారు మాకెన్నో ఉపయోగాలు చేశారు. మళ్ళీ అబ్బయ్య చౌదరి గారు రావాలని కోరుతున్నాం.
జగన్ బాబు రావాలి, అబ్బయ్య చౌదరి గారు రావాలి.
తమ గ్రామాన్ని కలలో కూడా ఊహించని స్థాయిలో అభివృద్ధి చేసిన mla abbaya chowdary గారికి రామారావుగూడెం ప్రజలు ధన్యవాదాలు తెలుపుతూ తామెప్పుడూ ఎమ్మెల్యే గారి వెంటే ఉంటామని, మళ్లీ ఆయనకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రకటిస్తున్నారు. ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, దెందులూరును ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.